రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు చెల్లిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో విపిఆర్ అమృతధార ప్రారంభ సభలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, దగదర్తికి ఎయిర్పోర్టును తీసుకువస్తున్నామని, వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని వారు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి ఎంతో దక్షతతో ఆర్థిక అభివృద్ధి చేస్తున్నారని, ఆర్థికంగా రాష్ట్రం ముందుకు వెళుతుందని వారు పేర్కొన్నారు.
ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పరిశుభ్రమైన త్రాగునీరు ఇచ్చేటువంటి వాటర్ ప్లాంట్ని పెట్టడం. వాటర్ ప్లాంట్లు అనేటువంటివి సహజంగా జరుగుతుంటాయి. కాకుంటే ఒక మంచి మనస్సుతో ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఆ మంచి జరగడం అనేది కూడా ఒక మంచి రోజు, ఒక పండుగ రోజు, మనము మన కుటుంబం అంతా ఆనందోత్సాహాల్లో ఉన్నటువంటి రోజున ఈ పండుగ వాతావరణంలో ఈ నీటిని విడుదల చేయడం. ఈరోజు పొద్దున్న నుంచి మొదలుపెట్టాం. ఈరోజు ఇది ఐదవది, ఇంకొకటి చేజర్ల మండలం. ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభించాలని చెప్పి ఒక సంకల్పం. ఎందుకంటే రేపు మనం అందరం కుటుంబ సమేతంగా ఇది మనది, మన పండుగ, పెద్ద పండుగ, సంక్రాంతి పండుగ. మనం అందరం కూడా దైవాన్ని పూజించుకొని కుటుంబంతో సంతోషంగా ఉండేటువంటి ఒక ప్రధానమైన పండుగ రోజు. ఈరోజు మన ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో పరిశుభ్రమైన తాగునీటిని ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప విశేషంగా భావించాలి. ఇది అందరికీ సాధ్యపడదు. ఈరోజు పార్లమెంటు సభ్యులైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ఎంతో పెద్ద మనసుతో ఈ 6 ప్లాంట్లు ఇవాళ చేయగలమంటే చేద్దామనే అనుకున్నాం, చేయాలనే పొద్దున్నుంచి తిరుగుతూ ఉన్నాం. కాబట్టి రేపటి రోజున జరిగేటువంటి పండుగకి ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ సంస్థ ద్వారా అమృత జలాలని మీ కుటుంబాలకు అందించడానికి ఇవాళ పార్లమెంటు సభ్యులతో కలిసి మేము అందరికీ మీ దగ్గరికి రావడం జరిగింది. అమృతం అంటే అది ఎక్కడో ఉండదు, ఎక్కడో దేవలోకంలో ఉండదు.
ఆ అమృత ధారల్ని ఇవాళ మన కుటుంబాలకు అందించడం అనేటువంటిదే ఇవాళ మనందరి యొక్క ఆలోచన. మనం ఎవరం చూడనటువంటి అమరలోకానికి ఇవాళ అమరావతిని రాజధానిగా చేసుకున్న మన రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో అమృత ధారల్ని ఇవాళ ఇవ్వడం అనేటువంటిది ఇది గొప్ప అనుభవం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను.
మంత్రివర్యులు రామనారాయణ రావడం చాలా సంతోషం. ఇప్పుడు ఇది 5వ ప్లాంట్. ఈరోజు ప్రతి దగ్గర కూడా ఈరోజు చెప్పాలంటే పండగ వాతావరణంలో ఈ ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. ఇప్పుడు వరకు దాదాపు 190 ప్లాంట్లు పెట్టుంటాం. ఈరోజు ఇప్పుడు వరకు జరిగిన కార్యక్రమాలు చూస్తుంటే ఒక పండగలాగానే ప్రతి దగ్గర కూడా ఇదే వాతావరణంలో జరిగింది. ఇంకా చెప్పాలంటే ఈరోజు సెలెక్ట్ చేసి 6 ప్లాంట్లకి అన్న ఒప్పుకోవడం చాలా సంతోషం. నిజంగా కూడా గొప్ప విషయం నాకు. ఎందుకంటే మేము మామూలుగా అరగంట ఒక ప్లాంట్ ఓపెనింగ్, అరగంట ఓపెన్ చేయడం, రోజు ఆడ ఏదో 2 మాటలు చెప్పాలని చెప్పడం, ముందుకు పోతూ ఉంటాం. కానీ ఈరోజు అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రంలో మంచి చెడ్డలు చెప్తూ ప్లాంట్ది ఒకటే కాకుండా ప్రజలకి చెప్పాల్సినవి మన ప్రభుత్వం చేసే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ చెప్తూ ఈ ప్లాంట్ ఓపెనింగ్ చేయడం. నాకు కూడా ఈరోజు కొన్ని విషయాలు కొన్ని దగ్గర చెప్పిన మాటల్లో నేను ఒక ఎంపీగా కూడా నాకు కొన్ని తెలుసుకున్నాను. ఆయన అనుభవం, ఆయన పక్కన ఉండడం వల్ల కొన్ని మాకు కూడా ఒక లెసన్ లాగానే, ఇది పాఠం లాగా అయినా మంచిది. టైం సమయం పట్టినా కానీ చాలా మంచిది. బాగా ఈరోజు ప్రోగ్రాంలన్నీ కూడా చాలా బాగుండింది. మాకు కూడా మంచి కార్యక్రమంగా చూస్తున్నా ఈరోజు.
స్వాగతం సుస్వాగతం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళుతున్న మా పెద్ద ఆయన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీ టైగర్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన ఏకోలు పవన్ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వెంకటకృష్ణ, మురళి, సతీష్, కడూరు చంద్ర, మధు, జనార్దన్ గౌడ్, టీడీపీ నాయకులు.